హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక పాట నేర్చుకున్నాను, మోస్ట్ రిలవెంట్ సాంగ్. వింటూ ఉండండి, మీకే అర్థమవుతుంది ఎందుకు మోస్ట్ రిలవెంట్ సాంగ్. దీనిని మధురాంతకం రాజారాం గారు రచించారు. మీలో ఎవరికైనా తెలిస్తే వెంటనే స్ఫురణకు వస్తే కామెంట్స్లో పెట్టండి అదేం పాటో.
కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళకు అగుపించే మళ్ళీ.
మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ.
ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కంచి కామాక్షియా కాకున్ననేమి, కాశీ విశాలాక్షి కాకూడదేమి. కంచి కామాక్షియా కాకున్ననేమి, కాశీ విశాలాక్షి కాకూడదేమి. కరుణించి చూసిన వెన్నెలే కురియు, కరుణించి చూసిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కలగంటిని నేను కలగంటిని.
పోల్చుకున్నానులే పోల్చుకున్నాను వాల్చి మస్తకముచే ప్రణమిల్లినాను. పోల్చుకున్నానులే పోల్చుకున్నాను వాల్చి మస్తకముచే ప్రణమిల్లినాను. అనుపమారూఢిచే వాగ్యస్తము చేత, అనుపమారూఢిచే వాగ్యస్తము చేత, ఆమె ఎవరో కాదు భారతమాత, భారతమాత, భారతమాత. ఈ పాట తెలియని వాళ్ళకి ఇప్పుడు ఇది ఎందుకు రిలవెంటో అర్థమయ్యింది కదా. అందరము ప్రేయర్ చేసుకోవాల్సిన అవసరము, సమయము కూడా. ఎప్పుడు మొత్తం పాట కాకుండా కొంచెం పాట మాత్రమే పాడేదాన్ని. ఇది ఈరోజు మొత్తం పాడాలనిపించి పాడాను. తప్పులుంటే క్షమించండి. Thank you for watching. Okay, tata, bye bye.